14,000, 14,000, 14 1, 14 1, 14 1, 23 బత్తాలు.
14 ఎన్ని బస్తాలు?
23 బస్తాలు రండి జమీర్ గారు, ఇటు రండి.
ఓ క్లాస్ ఏంటి ఏం క్లాస్?
14 1, 14 1,
స్పార్క్ కదా,
సుభాన్ గారు
14 1, 14 1,
స్పార్క్ స్పార్క్
స్పార్క్ అండి, ఇట్రా నా పక్కన
14 1, 14 1, 14 1, 14 1, 14 1, 14 1.
స్పార్క్.
స్పార్క్
షార్కో కానీ
14,100.
14 1, 14 1, 14 1 అడుగుతున్నారు.
అవన్నీ 6 3
15 బస్తాలు.
15 బస్తాలు. 6 3 15 కాదు. విడిది కూడా మార్చిండు.
అది అమ్మ ఎన్ని సీట్లు మార్చిండు?
మూడు నాయే.
నువ్వు అవతలకి రాబో చూద్దాం.
అది ఇది 414 ఇది.
9 అది.
అయితే 6 3కి అది ఇది జాయింట్ పెట్టినట్టు.
అది 9యా?
ఇది 15 అండి. 414 9.
అవి 9, 9 బస్తాలు.
9 బస్తాలు పెట్టు.
6 3 9.
9 బత్తాలు. 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11 1, 11 1, 11 1, 11 1 అడుగుతున్నారు.
6 3 11,000.
తప్పు.
ఏది రాయమంటావా?
11 1 అని రాయాలా?
9 బత్తాలు. 21 బత్తా ఎవరి అండి?
ఎన్ని బత్తాలు?
21.
21 బత్తా. 10 5, 10 5, 10 5, 10 5, 10 5, 10 5, 16, 17, 18, 19, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000 అడుగుతున్నారు.
ఏది
ఎవరికి 11,000?
జమ్మీర్ గారికి. ఎన్ని బత్తాలు?
वो नहीं होता, वो 6x7 मोटे 6x7.
అవి 15 అంట. 414
15 బస్తాలు.
15 బత్తాలు. 10,000, 10,000, 10,000, 10 1, 10 1, 10 1, 10 1, 10 1, 10 1, 10 1, 10 1.
రాయమంటావా? సరే రాయనంట రాయి.
SKS rice
SKS 10 1.
ఈ 14 బస్తాలు.
all दिया सर
14 బస్తాలు ఓరి.
15 బస్తాలు అంటే
क्या बा
ఇయా పాతే
ఇందులో
పాతేనా?
ఏం రకం అది?
మార్చి కొట్టారు 3 బస్తాలకి.
10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10 1,
ఒక్క వంద అడగండి, ఒక్క వంద అడగండి.
100
10 2, 13, 14, 15, 16, 17, 17, 18, 18, 19, 19, 11,000, 11,000, 1, 11 1, 11 1, 11 1, 11 1 అయ్యా.
14. రాయమంటావని రాసుకో. 11 1 బీవీఆర్.
ఇదేవురిది?
6 శాంపిల్
ఉండండి రైతు.
ఏ 334 బిఎఫ్
ఎంఎస్ఆర్ ఓరు నీ 21 బత్తా.
BF
21 బత్తా.
మీకేమి జమీర్ గారి?
ఏ 334 334 కండి.
బియ్యప్ప 9,000, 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 9,000.
నొక్కలేవు నొక్కలేవా?
ఎవరు లేరండి.
15 బస్తాలు ఓరి.
రాసిండు.
10,000, 10,000, 11, 11, 10, 6, 11, 11, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 18, 19, 11,000, 11 1, 11 1, 11 11 2, 11 3, 11 3, 11 3, 11 3 అయ్యా.
ఊరే రైతు ఏమంటే రైతుని అడిగి పాట పెట్టాను నేను.
బిఆర్బి
ముందు
లేదా?
ఇల్లు పొద్దున్నే 3 శాంపిల్ పెట్టారు బిఆర్బి. రమేష్ ఎవరురా ఫస్ట్ 3 శాంపిల్?
ఎవరిదా లాటు?
27 బస్తాలు.
ఎన్ని బస్తాలు? 27 బస్తాలు. 18,000, 18,000, 18,000, 100, 100, 100, 100, 100, 200, 2 3 4 4 4, 18 4, 18 5, 18 5, 18 6, 18 6, 18 6, 18 6, 18 6. రాపించుకో.
వద్దంట.
అసలు దానికి
రాపించుకోండి, మంచి రేటు.
రాయడంట్లే.
ఇదెన్ని బస్తాలు?
42.
42 బస్తాలు. 17 5, 17 5, 17 5, 17 6, 17 6, 17 6, 17 7, 17 8, 17 9, 17 9, 18,000, 18 1, 18 2, 18 3, 4 4, 18 4, 18 4, 18 4, 18 5, 18 5, 18 5.
రాయండి.
18 5 అంట రాసుకో.
డబుల్ ఎస్ గారికి రాయండి.
సార్ వాటా ఇచ్చాక
చెప్తున్నాలేండి.
10 5, 10 5 ఈఎస్ఆర్ మరి 10 5, 10 6, 10 6, 17, 18, 18, 18, 19, 11,000, 11 1, 11 2, 11 3, 11 4, 11 5, 11 6, 11 6, 11 6, 11 6, 11 6 అయ్యా. ఉండటా రైతు? 10 5, 10 5, 10 5, 16, 16, 16, 16, 16, 11,000, 11 1, 11 1, 11 1, 11 2, 11 3, 11 5, 11 6, 11 7, 11 7, 11 7 అయ్యా.
11 7.
11 బస్తాలు.
11 బస్తాలు, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11 1, 11 1, 11 2, 11 2, 3, 4, 4, 11 4, 11 4, 11 4, 11 4.
11 4 గంట
రాయాలి. ఏ రేటు?
ఈ అంట చూడండి.
పెట్టే పెట్టలే కానీ.
రైతులు
ఇందాక
మా పాట పెట్టా.
పెట్టారు. ఏ రేట్ వచ్చింది?
11-3.
పాడలేదంట సాంబయ్య.
ఏ ఇదిలే పెట్టండి,
ఒకటి పాడారు, ఇంకో దాని పాడలా.
మేము దాన్ని లేడండి.
సరే సరే.
సర్లే కానీ 11,000 11,000 11,000 11,000 సూరత్ 19 15 15 16 16 16 16 17 18 18 19 11,000 11,000 11,000 11,000 11,000 అయ్యా.
6.
రాసేనా?
ఆయన
12 బస్తాలు.
12 బస్తాలు 15,000 15,000 15,000 15,000 15,000
రెండు కలిపి 11.4 రాస్తే అడుగు 5
రెండు కలిపి
15,000 15,000 15,000 15,000 15,000 ఉందా రైతు?
11.4 రెండు కలిపి మరి రాపిస్తే
ఏడే ఉండవు.
కింద పెట్టినా ఏందమ్మా?
వద్దంట్లే. వద్దంట్లే పని.
ఇది ఎవరిది?
77 బస్తాలు ఎస్పీ పెట్టు.
77 బస్తాలు 15,000 15,000 15,000 15,000 15,000 15 1 15 1 15 2 15 2 15 2 15 2 15 3 15 3 15 3 15 3 15 3 15 3 15 3 అయ్యా.
యావా పోతనంటే చెప్పాను, పోద్దంటే
15 3 ఎవరు రైతు?
అన్నా ప్రభాకర్ అన్న 11 బస్తాలు పెట్టు.
బాపేస్తారు. 11 బస్తాలు 11,000 11,000 11 1 11 1 11 1 11 1 11 1 11 1 11 1.
సంవత్సరానికి రాసేనా? వద్దంట్లే. 15 బస్తాలు ఎవరి అంటే బిఎన్ఆర్.
15 బస్తాలు 16,000 16,000 16 1 16 1 16 1 16 1 16 1 16 1 16 1 16 2 16 3 16 3 16 3 16 3 16 3 16 3.
రాసుకోండి.
ఎవరికి 16 3?
సుబాని
ఎవరికి?
సుబానియా
29 బస్తాలు
29. అయ్యి అంటే ఎన్ని? సుబాని గారి అంట 15 బస్తాలు.
అవి 15 బస్తాలు.
16 5 16 5 16 5 16 5 16 6 16 6 16 6 16 7 16 7 8 9 17,000 17 1 17 2 17 3 17 4 17 5 17 5 17 5 17 5 17 5 17 6 17 6 17 7 17 8 17 8 17 9 17 9 17 9 17 9 17 9 అయ్యా.
రాసేనా?
ఇది ఎవరిది?
ఎవరు 17 9
45 బస్తాలు 15,000 15,000.
ఎవరికండి ఇది?
15,000 15,000 15,000 15 1 15 2 15 3
15 అయ్యాగా 15 5
15 6 15 6 15 7 16,000 16 1 2 3 5 6 7 17,000 17,000 17,000 17,000 17 1 17 2 17 2 17 2
16,000 2 5 7
45 బస్తాలు.
3 4 4 4 4 4 4 5 6 6 6 17 6.
రాసుకో
ఎన్ని బస్తాలు?
21 బస్తా.
21 బస్తా.
ప్రవీణ్ ఓరాయా
18,000 18,000 18,000 18,000 18 1 18 1 18 1 18 2 18 2 18 3 18 3 21 బస్తా. 18 3 18 3 18 3 18 3 18 3 4 5 6 6 6 18 6.
రాసేనన్నా? ఏందంట?
19 దాంట్లో వదిలే.
ఈ రైతు ఉన్నాడా?
ఈడంట్లే ఈడంట.
ఈడంట.
10,000 10,000 10,000 10,000 ఉండండి.
20 శాంపిల్ ఒరే జీకేఆర్
10,000 10,000 10,000 10
ఒక్కన్నారు.
19,000 లేదన్నా, అదే అయిపోయింది, అయిపోయింది పాట అయిపోయింది.
1 10 1 10 1 10 1.
ఎమ్మటే చెప్పాలి పాటలు ఎట్లుంటదంటే ఆ వచ్చ ఆడదాకే ఆగిద్ది, మళ్ళీ వెనకపోయినా ముందు పోయినా ముందుకు పోదు.
అది ఒకటి.
నేను చెబుతున్నా ఎమ్మటే అనాలి పాట అందరికి చెబుతున్నానండి, ఎమ్మటే అంటేనే రాస్తారు, కొద్ది దూరం పోయాకన్నా.
అనిలా 18-6 వికేఎస్ 21 బస్తా రాసుకో.
18 6
10,100 10,100 10,100 10,100 10,100 అండి.
ఇచ్చిండా?
రాశానంటే 31 బస్తా,
ఎడ కలపబాకు దాంట్లో దీంట్లో
59, 30 బస్తాలు, 39 బస్తాలు
17,000 17,000 17,000 17 1 17 1 17 1 17 1 17 1 నీదే. 17 1 17 2 17 3 17 3 17 4 17 5 17 6 17 7 17 7 17 8 17 9 18,000 18,000 18 1 18 2 18 2 18 2 18 3 18 3 18 3 18 3 18 3 అయ్యా.
రాసేనా? నేల వెళ్ళి ఏరే గారు.
ఆయన 18-3
ఎవరురా ఇది? 11,000 11,000 11 1 11 1
24 అనిల్ 24 16 బత్తాలు
ఎవరికి 18 3 ప్రసాద్ అన్న?
11 1
ఆయన రెడ్డి గారి
ఎవరికి అది?
11 1 11 1 11 11 2 11 2 11 2 11 2 11 3
ఇదా వికేఎస్
5
ఇది కష్టం
11 5 11 5 11 5
6 6.
వాళ్ళకి
11 6 11
7
అలటలాగా ఉంది.
7 11 7 11 7 11 7 11 7 అయ్యా.
రాసుకో రెడ్డి గారు.
రాశారు. 18 6 రాశారు.
వద్దా
11
7
వద్దా?
వద్దన్నాడా?
రాశారు.
ఏంది రాశారు కన్నా 18
అది రాశారులే భయ్యా, అయిపోయింది.
ఇది రెడ్డి గారు వద్దా?
69 బస్తాలు.
69 బస్తాలు. 16 5 16 5 16 5 16 5 16 6 16 6 16 7 16 7 17 16 7 8 8 9 17,000. 1 2 3 4 4 17 4 17 4 17 4 అయ్యా.
ఏమండి?
69 బస్తాలు.
69 సుబాని గారు.
అది ఇది
16 బస్తాలు.
16 బస్తాలు.
17 నాలుగే కన్నా.
85 85 85 86 87 88 89 9,000 9,000 9,000.
26 ఇంకో 10 కూడా ఉన్నాయంట.
26 బస్తాలు 9 రైట్.
9,000 9,000 9 91 92 93 93 93 9300 అయ్యా.
రాసుకో 900 సుబాని గారికి.
26 బస్తాలు.
9 బస్తాలు. చెప్పు.
ఎవరిదా ఇది?
నేను చెబుతులే.
10 బస్తాలు.
నాకు ఫోన్
డిబిఆర్.
16 1 16 1 16 1 16 1 16 1 16 1 16 2 16 3 16 4 16 4 5
చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి.
16 5 నీది కదా అక్కడ. 16 5 16 6 16 6 16 7 16 7 16 7 16 7 16 7 16 8 16 9 16 9 17,000 17,000 17,000 17,000 17 1 17 1 17 1 అయ్యా.
9 బస్తాలు.
రాసుకో అంటాడు 17 1.
నోలే అయ్యా పాట కనుకో.
ఎవరిది?
మనం బెదిరిస్తుందా?
ఎవరిదా ఇది? 10,000 10,000 10,000 10 1 10 1 10 1 10 5 10 5 10 5 16 17 18 9 11,000 1 2 3 4 5 5 6 5 5 11 5.
9 బస్తాలు ఎవరండి?
రాయాలా? చెప్పండి మరి.
ఎవరి అయ్యాయి?
డిబిఆర్ 13 బస్తాలు.
మీయేనా సార్?
13,000 13,000 13,000 13,000 13,000 13 1 13 1 13 1 13 1.
ज्यादा लगता है वो अंदर।
13 1 13 1 13 1 13 1 13 1.
51 బస్తా బిఎన్.
రాయొద్దు మాట అట్టాటి వదిలించుకోవాలి.
బి అంటే ఎవరు?
ఎప్పుడన్నా రేట్ వస్తుంది.
రాసుకోనంటే రాసుకోది.
అదంతా
ఎవరికి? 13 1 ఎస్కేఎస్.
ఎవరికి ఇప్పుడు అది?
ఎస్కేఎస్.
వద్దంటే అదే రాయి.
59 బత్తాలండి ఇది. 51.
మొత్తం మచ్చ వస్తుందండి.
ఇదే ఊరిది?
మా ఏడే ఉంది.
ఏదైనా ఉండదా? 15,000, 15,000, 15,000. ఏందండి ఈ సార్కులే.
షార్క్?
ఎవరి ఎన్ని బస్తాలు?
15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000. ఆ? ఒక 100, 2, 3, 5, 6, 7, 7, 7, 7.
15 7. షార్క్.
15 7, 15 7, 8, 8, 8, 8, 9, 9, 16,000, 16,000, 16,000, 16,000 అయ్యా.
రాశానన్నా? రాపించుకో.
రాసుకో, లాగి రాపించుకో.
26 బత్తాలు.
అయ్యా ఎవరి 26? ఆరుమూరు.
26 బత్తాలు. 11 5, 11 5, 11, ఆ? 11 6, 11 6, 7, 8, 9, 12,000, 12,000, 12,000, ఆ? 12,000, 12,000, 12,000 అయ్యా.
12,000.
ఇది ఎవరిది?
45 బస్తాలు పెట్టు.
ఉండడా? 9,000, 9,000, 9,000, 9,000, 9,000, 9,000, 9,000, 9,000.
ఓకే అన్నారు.
ఎవరు లేరు.
ఏ ఏ ఏ భాई लगा भाई.
నాలుగు నాలుగు.
ఎవరిదండి ఇది?
నాకా?
19 బత్తాలు. 15 5, 15 5,
మనది కాదు పాట అయినా మన ఎందుకైతే వాళ్ళదే. మన 5 6 రూపాయలు వాళ్ళది అడిగింది.
7 3.
అమార
7 3.
ఎంత?
15 5, 15 5, 15 5, 15 5, 15 5, 15,000, 15,000, 15 1, 15 1, 15 2, 15 3, 15 3, 15 3, 15 3 అయ్యా.
భాई నాగులు భాई, నాగులు భాई.